ప్రకృతి వైపరీత్యాలు ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ రంగాన్ని దెబ్బకొట్టాయి. రెండో త్రైమాసిక లెక్కల్లో వ్యవసాయ వృద్ధి రేటు మైనస్ తొమ్మిది పాయింట్ మూడు నాలుగుగా నమోదైంది. అదే సమయంలో అనుబంధ రంగాలు మాత్రం కళ్లలేని గుర్రాలా దూసుకుపోయాయి. ముఖ్యంగా మత్స్య పరిశ్రమ ఆకాశమే హద్దన్నట్లు వృద్ధి రేటు నమోదులో వంద దాటేసి రికార్డు సృష్టించింది.
రాష్ట్ర రెండో త్రైమాసిక వృద్ధి రేటు తీరును పరిశీలిస్తే వ్యవసాయ అనుబంధ రంగాలు అదరగొట్టాయి. అనుబంధ రంగాలన్నీ కలిసి జులై సెప్టెంబర్తో ముగిసిన రెండో త్రైమాసికంలో నలభై ఏడు పాయింట్ ఒకటి శాతం వృద్ధి సాధించాయి. పారిశ్రామిక రంగం వాటా తొలి త్రైమాసికం కంటే కాస్త తగ్గి ఆరు పాయింట్ రెండు ఆరు శాతానికి పరిమితమైంది. మొత్తంగా అన్ని రంగాల పనితీరుతో రెండు వేల పదిహేను పదహారు ఆర్థిక సంవత్సరం వృద్ధి రేటు పదకొండు శాతం వరకు నమోదు కావచ్చని గణాంకాల విభాగం అంచనా వేసింది. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించుకున్న పది పాయింట్ ఎనిమిది మూడు శాతం వృద్ధి లక్ష్యాన్ని అధిగమించే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. స్థిర ధరల ఆధారంగా విభిన్న రంగాలు పనితీరును మదింపు వేసి అంచనాలు లెక్కగట్టినట్లు గణాంక శాఖ వెల్లడించింది. వివిధ కారణాలతో వృద్ధి రేటులో హెచ్చుతగ్గులు నమోదయ్యాయి. ప్రకృతి వైపరీత్యాలతో ధాన్యం, వేరుశెనగ, మొక్కజొన్న ఉత్పత్తి భారీగా పడిపోయింది. పప్పు ధాన్యాల ఉత్పత్తి మాత్రం కాస్త పెరిగింది. మొత్తంగా రెండో త్రైమాసికంలో వ్యవసాయ రంగం వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ మూడు నాలుగు శాతం తగ్గింది. ఉద్యానవన రంగం పనితీరు బాగానే ఉంది. పశు సంవర్ధక రంగం మంచి పనితీరు కనపరిచింది. పాల ఉత్పత్తి ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది శాతం, మాంసం ఉత్పత్తి పదిహేడు శాతం, గుడ్ల ఉత్పత్తి ముప్పై పాయింట్ మూడు నాలుగు శాతం పెరిగింది. మత్స్య పరిశ్రమ నీటిలో చేపలా దూసుకుపోయింది. ఇన్లాండ్ ఫిష్, సముద్ర చేపలు, రొయ్యలు మార్కెట్లో ధర ఎక్కువగా ఉన్న బ్రాకిష్ వాటర్ రొయ్యల ఉత్పత్తి గణనీయంగా పెరగడం వల్ల ఈ రంగంలో వృద్ధి రేటు ఏకంగా నూట పంతొమ్మిది పాయింట్ రెండు శాతంగా నమోదైంది. ఎర్రచందనం వేలం ద్వారా నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలతో కలిపి అటవీ వస్తువుల ఉత్పత్తి ఇరవై పాయింట్ ఆరు శాతం పెరిగింది. పారిశ్రామిక రంగం వృద్ధి రేటు ఈ త్రైమాసికంలో ఆరు పాయింట్ రెండు ఆరు శాతం నమోదైంది. ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు శాతం వృద్ధి రేటుతో మైనింగ్, క్వారీయింగ్ పరిస్థితి సానుకూలంగానే కనిపించింది. మైనర్ మినరల్స్ లో తొమ్మిది పాయింట్ ఒకటి శాతం, మేజర్ మినరల్స్ లో ఐదు పాయింట్ ఒకటి శాతం వృద్ధి కనిపించింది. విద్యుత్ రంగం ఒక శాతం వృద్ధి నమోదు చేసింది. ఇందులో రాష్ట్ర ఉత్పత్తి కేంద్రాలు ముప్పై ఐదు శాతం, కేంద్ర ఉత్పత్తి కేంద్రాలు ఇరవై ఏడు శాతం, కొనుగోళ్లు ఇరవై నాలుగు శాతం ఉన్నాయి. ఐఐపి అంచనాల ప్రకారం తయారీ రంగ వృద్ధి రేటు అఖిల భారత స్థాయి కంటే అధికంగా ఏడు పాయింట్ మూడు శాతం ఉంది. నిర్మాణ రంగం వృద్ధిని తాత్కాలికంగా ఐదు పాయింట్ ఏడు మూడు శాతంగా అంచనా వేశారు. వ్యవసాయ రంగం పరిస్థితి మెరుగ్గా లేకపోయినా అనుబంధ రంగాలతో కలిపి నలభై ఏడు పాయింట్ ఒక శాతం వృద్ధి రేటు నమోదు కావడం పట్ల ప్రభుత్వ వర్గాలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. ప్రకృతి వైపరీత్యాల ప్రభావం పంటలను తీవ్రంగా దెబ్బతీసినా ఆ ప్రభావం రెండో త్రైమాసిక వృద్ధి రేటుపై పెద్దగా ఉండదని ప్రణాళిక శాఖ భావిస్తోంది. సాధారణంగానే రెండో త్రైమాసికంలో వ్యవసాయ వృద్ధి రేటు తక్కువగా ఉంటుందని విశ్లేషించింది. పారిశ్రామిక రంగంలో అన్ని విభాగాల్లోనూ సానుకూల ఫలితాలు కనిపిస్తున్నట్లు పేర్కొంది. అఖిల భారత స్థాయి అంచనాలను పరిశీలించిన తర్వాత రెండో త్రైమాసికంలో పారిశ్రామిక వృద్ధి రేటును ఖరారు చేయనున్నట్లు వెల్లడించింది. మొత్తంగా దేశవ్యాప్తంగా ఈ రంగం సానుకూల పథంలోనే నడుస్తున్నట్లు తెలిపింది.